హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు మా కర్రీ వచ్చి బెండకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సినవన్నీ ఇదిగోండి. బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఇదిగోండి టమాటాలు, 2 టమాటాలు తీసుకున్నాను. దాంట్లో కావాల్సినవి కారం, ఉప్పు, జీరా, ధనియాల పౌడర్ని. ఈరోజు 2 కర్రీస్ కూడా వెజ్ అండి. ఒకటి వంకాయ మామిడికాయ కర్రీ, ఒకటి టమాటా బెండకాయ కర్రీ అనమాట. స్టవ్ వెలిగించాను, ఆయిల్ పోసాను. ఇప్పుడు కూర మనం చేసుకుందాం. ఇదిగోండి ప్యాన్ పెట్టుకున్నాం, ఆయిల్ హీట్ ఎక్కింది. మనం ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి. త్వరగా వేగుతుంది. కొంచెం ఉప్పు వేద్దాం, ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం టమాటా ముక్కలు కూడా వేసేసుకుని ఇది దీన్ని మూత పెట్టుకుని కాసేపు మగ్గనిద్దాం. మనం మూత పెట్టుకున్నామండి. కాసేపు దాన్ని అలా మగ్గనిద్దాం, ఒక నిమిషం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. టమాటా అది మగ్గిపోతుంది కదా. నా వీడియోస్ చూస్తున్నారు కదండి, Kummi YouTube channel follow అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కాబట్టి. ఇప్పుడు మనం బాగా మగ్గిపోయింది కదండి, మనం బెండకాయలు వేసేస్తాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తాం. కొత్తిమీర అంటున్నానంటే కరివేపాకు, కొత్తిమీర లేదండి. బెండకాయలు వేసేసుకున్నాం కదా, ఒకసారి ఇలా కలిపేసుకుని మనం కొంచెం మూత పెట్టుకున్నాము. ఇది బాగా మగ్గిన తర్వాత మనం ఉప్పు కారాలు వేసుకుందాం. ఒకసారి మూత తీసుకుని మనం కలుపుకొని చూస్తాం. బెండకాయ కూర చాలా బాగా త్వరగా అయిపోతుంది, పెద్దగా ఏమి ఉండదండి. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఒకసారి తీసుకుని ఇప్పుడు ఇందులో మనం ఉప్పు అవి వేసేసుకుని కారం అయితే కొంచెం వేద్దాం. పచ్చిమిరపకాయలు వేసాను కదా, కొంచెం కారం వేస్తాను. ఇంకా కొంచెం ఉప్పు వేసాం కదండి, కొంచెం ఉప్పు వేస్తాను. ఇందులో ఒక స్పూను జీలకర్ర, ధనియాలు ఒకసారి కలిపేసి కొంచెం వాటర్ వేసేస్తే సరిపోతుంది. కొంచెం వాటర్ వేస్తున్నాను. వాటర్ సరిపోద్ది, కారం కూడా సరిపోద్ది. తర్వాత చూద్దాం, మనం మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకోవాలి. ఇదిగోండి, ఉప్పు చూస్తాను ఒకసారి. కరెక్ట్గా ఉప్పు కారాలు కూడా సరిపోయండి. సరిపోయి ఒక్కొక్క రెండు నిమిషాలు ఆ వాటర్ ఇంకిపోయేదాకా మూత పెట్టుకుందాం. ఒక 2 నిమిషాల్లో అయిపోద్ది కూర. ఒకసారి మనం మూత తీసుకు చూసుకుందాం. ఇదిగోండి, కూర రెడీ అయిపోయింది. ఉప్పు కారాలన్నీ కూడా టమాటా సరిపోయింది.
ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. మనం స్టవ్ కట్టేసుకున్నాం. బెండకాయ టమాటా కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel follow అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. నన్ను సపోర్ట్ చేయండి. Kummi youtube ఛానల్కి సపోర్ట్ చేయండి. ముందుకెళ్ళాలి కాబట్టి మరొకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాం.